అతివాదుల సారథ్యం...స్వదేశీ ఉద్యమం. స్వదేశీ ఉద్యమాన్ని లాంఛనంగా పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ ఏడున ప్రకటించారు. కలకత్తా టౌన్ హాలులో జరిగిన సమావేశంలో బహిష్కరణ తీర్మానాన్ని ఆమోదించారు. బెంగాల్ విభజనకు పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున అమలులోనికి వచ్చింది. బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా కలకత్తాలో హర్తాల్కు బెంగాలీ నాయకులు పిలుపునిచ్చారు. ఒకరోజు మౌనవ్రతం పాటించాలని ప్రకటించారు. రోజంతా ఉపవాసం ఉన్నారు. ఎవరి ఇళ్లలోనూ వంట చేసుకోలేదు. వందే మాతరం గీతాన్ని ఆలపిస్తూ వీధుల్లో ప్రదర్శనలు నిర్వహించారు. బెంగాలీలు ఒకరికొకరు రాఖీలు కట్టుకొని సంఘీభావాన్ని చాటుకున్నారు. ఈ ఉద్యమం కాంగ్రెస్ కొత్త తరాన్ని బాగా ఆకట్టుకుంది. లోకమాన్య బాల గంగాధర తిలక్, లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్ వీరినే లాల్, బాల్, పాల్ అని అంటారు. అంతేకాకుండా అరవింద ఘోష్ నాయకత్వంలో భారత జాతీయోద్యమంలో కొత్త తరం అతివాదులుగా ప్రసిద్ధి చెందారు. స్వదేశీ ఉద్యమం దాదాపు ఆరేండ్ల పాటు కొనసాగింది. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన అనంతరం మరింత ఉధృతంగా మారింది. పంతొమ్మిది వందల ఏడులో భారత జాతీయ కాంగ్రెస్ స్వదేశీని అధికారికంగా ఆమోదించింది. జానపద సంగీతం, చిత్రకళ బెంగాలీ సంస్కృతిని ప్రతిబింబింపజేయడంతో దీనిని సాంస్కృతిక ఉద్యమంగా కూడా పరిగణిస్తారు. సాంస్కృతిక ఔన్నత్యం, రాజకీయ ఉద్యమాలతో పాటు ఆర్థికంగా కూడా స్వదేశీ అవసరమని, మనదైన భారతీయ విద్యా విధానం కూడా అవసరమని అప్పటి నాయకులు ప్రబోధించారు. ఈ నేపథ్యంలో బెంగాలీ మధ్యతరగతి మేధావి వర్గం సహకారంతో ఈ ఉద్యమం ఊపందుకుంది. బాలా గంగాధర తిలక్, లాలా లజపతిరాయ్ ప్రకారం స్వదేశీ ఉద్యమం అంటే స్వయం నిశ్చయం, స్వయం సహకారం, స్వావలంబన దిశగా జరిగిన శిక్షణ. ఇలా ఉంటే దాదాబాయి నౌరోజీ, బిపిన్ చంద్రపాల్ రచనల ద్వారా కూడా ఆంగ్లేయుల వలస పాలనలోని దేశ ఆర్థిక దుస్థితికి విరుగుడుగా స్వదేశీ ప్రాచుర్యంలోనికి వచ్చింది. అంతేకాకుండా ఆ తర్వాత కాలంలో భారత జాతీయోద్యమం దిశను నిర్దేశించింది స్వదేశీ ఉద్యమమే.